Hi friends, welcome to Arabic నేర్చుకోండి తేలుగులో ట్వంటీ టూ క్లాస్. ఫ్రెండ్స్, మనం ఈరోజు అరబిక్లో నిత్యం వాడుకలో ఉండే పదాలు తెలుసుకుందాం. అవేంటంటే ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎందుకు, ఎప్పుడు అయింది, ఎలా అయ్యింది, ఎప్పుడు చేశారు, ఎవరు చేశారు, ఎందుకు చేశారు, నేను చేశాను, నేను అరబిక్లో నేను అరబిక్ నేర్చుకోవాలనుకుంటున్నాను, అతను నన్ను కొట్టాడు, నేను కొట్టాను. ఇవి ఈ పదాలు ఎలా మాట్లాడాలో మనం ఈరోజు అరబిక్లో తెలుసుకుందాం. ఎప్పుడు, ఎప్పుడు అనే పదాన్ని అరబిక్లో మిత్తే అంటారు. మిత్తే అంటే ఎప్పుడు అని అర్థము. ఇప్పుడు ఎవరైనా మీరు ఎప్పుడు వచ్చారు అని అడగాలంటే మిత్తే ఈజీ ఇంతి, మిత్తే ఈజీ ఇంతి, మీరు ఎప్పుడు వచ్చారు అని ఈ విధంగా మనం అరబిక్లో అడగచ్చు. ఎప్పుడు అనేదాన్ని అరబిక్లో మిత్తే అంటారు. ఎక్కడ, వేన్. ఎక్కడ అనే పదాన్ని అరబిక్లో వేన్ అని అంటారు. ఇప్పుడు దీన్ని మీరు ఎక్కడ ఉన్నారు అని అడగాలంటే వేన్ మజూద్ ఇంతి. వేన్ అంటే ఎక్కడ, మజూద్ అంటే ఉన్నారు, ఇంతి అంటే మీరు. వేన్ మజూద్ ఇంతి, మీరు ఎక్కడ ఉన్నారు. ష్లును, ష్లును అంటే ఎలా, ఎలా ఉన్నారు, ఎలా చేశారు అని అడుగుతుంటారు కదా కామన్గా. మీరు స్లును ఎలా అంటే అడగాలంటే ఎలా అనే పదాన్ని స్లును అంటారు. ఇప్పుడు మీరు ఎలా వచ్చారు, స్లును ఇంత ఈజీ, స్లును ఇంత ఈజీ, మీరు ఎలా వచ్చారు అని అడగాలంటే ఈ పదాన్ని ఈ విధంగా వాడచ్చు. ఎందుకు, లేష్, లేష్ ఇంత ఈజీ, మీరు ఎందుకు వచ్చారు. ఎందుకు అనే పదం మీకు తెలిసిందే, మనం అన్ని చాలా విషయాల్లో కామన్గా వాడుతుంటాం. ఎందుకు ఇవ్వాలి, ఇలాంటి విధంగా వాడుతుంటాం కదా. ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారు అని ఎవరైనా అడగాలంటే లేష్ ఇంత ఈజీ, మీరు ఎందుకు వచ్చారు, లేష్. ఎప్పుడు అయింది, మిత్తే సేర్. దీన్ని ఇంకో విధంగా చెప్పచ్చు, మిత్తే అమలో, మిత్తే అమలో. ఇది కూడా సేమ్ మీనింగ్. మిత్తే సీర్ అన్నా మిత్తే అమలో అన్నా కూడా సేమ్ మీనింగ్. ఎప్పుడయింది మనం కామన్గా అడుగుతుంటాం కదా, ఎప్పుడయింది, ఎలా చేశారు, ఇలా ఇలాంటి విషయాలు అడుగుతుంటాం కదా. మనం ఈ పదాన్ని ఈ విధంగా ఉపయోగ ఉపయోగించవచ్చు. ఎప్పుడు అయింది, మిత్తే షేర్, మిత్తే అమలో. ఎలా అయ్యింది, ఎలా అయ్యింది దాన్ని అరబిక్లో ష్లును షీర్. ష్లును అంటే ఎలా, షీర్ అంటే అయ్యింది. దాన్ని లేదంటే చిద్, చిద్ అంటారు, చిది అంటారు. ష్లును చిది ఎలా అయ్యింది, ష్లును షీర్ ఎలా అయ్యింది. ఎలా అయిందనే పదం మనం కామన్గా వాడుతుంటాం కాబట్టి దీన్ని ఎలా అయ్యింది. ష్లు ఎప్పుడు చేశారు, ఎప్పుడు చేశారు? మిత సవి. మిత సవి. మనం కామన్గా ఎప్పుడు చేశారు, ఎలా చేశారు అనే పదాలు వాడుతుంటాం కదా. ఇది అరబిక్లో ఎప్పుడు చేశారు ఎవరినైనా మీరు అడగాలంటే మిత సవి. మిత సవిని అడగాలి. మిత సవి ఎప్పుడు చేశారు. ఎవరు చేశారు? ఎవరు చేశారు దాన్ని అరబీలో మిను సవి. మిను అంటే ఎవరు, సవి అంటే చేశారు. మనం కామన్గా అడుగుతుంటాం ఒకసారి, చాలా సందర్భాల్లో ఎవరు చేశారు ఇది అని అడిగే సమయం వస్తుంటుంది. కాబట్టి మీరు అరబిక్లో మిను సవి ఎవరు చేశారు. ఎందుకు చేశారు? ఎందుకు చేశారు? లేష్ సవి. లేష్ అంటే ఎందుకు, సవి అంటే చేశారు. లేష్ సవి. ఎవరైనా ఏదైనా చేసుంటారు, మీరు అడగాలి కోపంగా ఎందుకు చేశారు అంటే, కోపానికి అది కామన్గా అడగచ్చు అనుకోండి. లేష్ సవి. లేష్ సవి అంటే ఎందుకు చేశారు అదని అర్థము. నేను చేశాను. నేను చేశాను. అనా సవి. అనా అంటే నేను, సవి అంటే చేశాను. నేను చేశాను అనా సవి. మీరు ఏదన్నా ఎప్పుడైనా ఎవరు చేశారు అంటే నేను చెప్పాల్సి వస్తుంది మీకు నేను చేశానని. అలాంటి టైంలో అనా సవి నేను చేశానని మీరు అరబిక్లో చెప్పొచ్చు. నేను arabic నేర్చుకోవాలని నేర్చుకోవాలి అనే పదాన్ని అరబీలో ఎలా చెప్తారో చెప్పమని చెప్పి ఓ మిత్రుడు కామెంట్ చేశారు. అందుకోసం ఈ పదాన్ని ఇందులో యాడ్ చేశాను. ఇది ఈ వీడియోలో చెప్తే అందరికీ తెలుస్తుందన్న ఉద్దేశంతో నేను వీడియోలో చెప్తున్నాను. అనా ఏబి తాలిమల్ arabic. నేను arabic నేర్చుకోవాలి, నేను arabic నేర్చుకోవాలనుకుంటున్నాను అన్న పదాన్ని కూడా అన ఏబి మల్ arabic, అన ఏబి మల్ తాలిమ్ arabic అని చెప్పొచ్చు. మీరు ఏ విధంగా చెప్పొచ్చు. నేను arabic నేర్చుకోవాలి. అతను నన్ను కొట్టాడు. హువా దగ్గిద్ అన్న. హువా అంటే అతను, దగ్గిట దగ్గిట్ అంటే కొట్టడం, నన్ను అంటే అన, నేను అని కూడా అన అని అనొచ్చు. నేను అతను కొట్టాను. అన దగ్గిద్ హువా. మీరు ఒక విషయం పట్టుకోవాలి, హువా తగ్గిద్ అన, అదే పదాన్ని తిరగా చెప్తే మీనింగ్ మారిపోతుంది. అన తగ్గిద్ హువా. ఈ పదం కూడా ఒక మిత్రుడు కామెంట్ చేశారు, కామెంట్లో పెట్టారు. అందుకోసం ఆ మిత్రుడి కోసం నేను ఇలా వీడియోలు చెప్తున్నాను ఈ పదాన్ని. ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న మీ అందరికీ చాలా చాలా thanks friends. Friends, నేను యూట్యూబ్లో డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో మా మాత్రం నేను వీడియోలు అప్లోడ్ చేయట్లేదు. లక్షల్లో గల్ లక్షల్లో గల్ఫ్లో ఉన్న మా తెలుగు వాళ్ళందరికీ ఎంతో కొంత హెల్ప్ చేసేవాడిని అవుతాను అన్న ఉద్దేశంతో మాత్రమే నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, నా వీడియో గురించి తెలియని మన తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మీరు దయచేసి నా వీడియోస్ని షేర్ చేయండి. అందరికీ అందే విధంగా, అందరికీ తెలిసే విధంగా కూడా తెలియజెప్పండి నా వీడియోస్ కోసం. అంతేకాకుండా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం వలన నేను లేటెస్ట్ వీడియోస్ అప్లోడ్ చేసేవన్నీ మీ మొబైల్లో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు.
అంతేకాకుండా మీకు ఏవైనా డౌట్లు ఉంటే కనుక డౌట్లు ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను వాటి మీద మీకు వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, దయచేసి మీరు అందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూసిన మీ అందరికీ చాలా చాలా thanks friends. Friends, మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.